హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు వీడియోలో అయితే నేనైతే బోట్ నెక్ టాప్ అండి, దీని గురించి అయితే చెప్తాను. కటింగ్ వీడియో అండి. సో ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని. సో ఇదైతే ఫ్రంట్ నెక్ అండి, చూడండి ఇలాగైతే వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చింది మనకి, ఓకేనా. చూడండి ఇదైతే డిజైన్ అనేది ఇలా వచ్చింది ఫ్రంట్ నెక్. బ్యాక్ వచ్చేసి కొంచెం రౌండ్ షేప్ అండి. సో బోట్ నెక్ కదా, హై అయితే వస్తుంది. హై నెక్ వచ్చేసి చిన్నగా డ్రాప్ షేప్ అయితే వచ్చింది అనమాట. దీనికి హ్యాండ్స్ ఇలాగా ఫుల్ హ్యాండ్స్ అండి. సో ఫుల్ లెంత్ వచ్చింది హ్యాండ్ అయితే మనకి కింది వరకు వస్తుంది అనమాట, ఇక్కడ వరకు అయితే వస్తుంది. సో ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉందండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియోలో ఇక్కడ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ అండి, హిప్ లూజ్ వచ్చేసి ఫార్టీ త్రీ అనమాట, ఓకేనా. Chest thirty five, hip loose forty three. So ఇలా ఉన్నప్పుడు టాప్ అనేది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సో చూడండి, ఇదైతే లైనింగ్ అండి. లైనింగ్ అయితే టూ మీటర్స్ అయితే తీసుకున్నాను నేను. టూ మీటర్స్ లైనింగ్ అయితే తీసుకొని తడిపి ఆరిన తర్వాత ఇలాగైతే ఐరన్ అయితే చేసేసుకున్నానండి. చేసేసిన తర్వాత చూడండి, ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండాలి. సో బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నానండి. రెండు మడతలు వేసేసాను లైనింగ్ అయితే. రెండు మడతలు వేసేసి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి కట్ చేస్తాను. సో మెజర్మెంట్స్ తోనైతే కట్ చేస్తున్నానండి టాప్ వచ్చేసి, ఓకేనా. ఇప్పుడైతే నేను ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనకి ఎంత లెంత్ మెయిన్ అనేది, మెయిన్ టాప్ అనేది ఎంత లెంత్ కావాలి అంటే ఫార్టీ టూ ఇంచెస్ అయితే ఉందండి. లైనింగ్ వచ్చేసి కొంచెం కిందికే పైకే ఉంటుంది కదా మనకి. సో ఎంత ఉందో అంత పెట్టేసుకోండి, అంటే లెంత్ ఎంత అయితే ఉంటుందో అంత పెట్టేసుకోండి. ఇక్కడైతే నాకు థర్టీ ఎయిట్ వరకు అయితే వచ్చిందండి. సో థర్టీ ఎయిట్ వరకు అయితే నేనైతే పెట్టేశాను అనమాట. ఇక్కడ కూడా కట్ చేయలేదు, మొత్తం లెంత్ ఎంత అయితే ఉంటుందో అంతా పెట్టేశాను, ఓకేనా. పెట్టేసిన తర్వాత ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. పైన కూడా ఖర్చు కోసం డ్రా చేసుకుని షోల్డర్ ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే డ్రా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నెక్ అయితే డ్రా చేస్తున్నానండి. ఇదైతే బోట్ నెక్ అండి టాప్ వచ్చేసి. So boat neck seven inches అయితే పెడుతున్నానండి. నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, నెక్ షోల్డర్ రెండు కలిపి కూడా సెవెన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. సో షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్, ఓకేనా. షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే పెడుతున్నానండి. సో ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి ఇక్కడ ఏడున్నర ఇంచులు అయితే పెట్టానండి. సో ఇక్కడ నెక్ షోల్డర్ సెవెన్ ఇంచెస్ పెట్టాను కదా, ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్ అనేది పెట్టుకొని ఇక్కడ ఏడున్నర ఇలా పెట్టేసుకొని ఇలా బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేయాలి. మనకి ఎల్ షేప్ అనేది వస్తుందండి. ఇక్కడ ఈ ఎల్ షేప్ కి మధ్యలో మనం ఆర్మ్ రౌండ్ అనేది గీసుకోవాలి, ఓకేనా. ఏడు ఇంచులు నెక్ షోల్డరు, ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు అయితే పెట్టానండి. ఇలా ఎల్ షేప్ అనేది వస్తుంది మనకి. ఎల్ షేప్ కి మధ్యలో ఒకటి బావు ఉండేలా చూసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి, ఆర్మ్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి.
ఓకేనా? ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ చెస్ట్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ ఇంచెస్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఓకేనా, థర్టీ ఫైవ్ ఇంచెస్లో మనం నాలుగు భాగాలు అయితే చేసుకోవాలి. పాదక్కు తొమ్మిది అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి, పాదక్కు తొమ్మిది అయితే వస్తుంది కదా. మీకు కావాలంటే ఒకసారి టేప్తో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే పాదక్కు తొమ్మిది అయితే వస్తుంది. ఓకేనా? థర్టీ ఫైవ్ ఇంచెస్లో నాలుగు భాగాలు చేసుకుంటే టేప్ని సగానికి థర్టీ ఫైవ్ దగ్గరికి పట్టేసుకుని స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇది ఇందులో పదిహేడున్నర అయితే వస్తుందండి. దీన్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. ఇక్కడ పావు తక్కువ తొమ్మిది, ఎనిమిది ముప్పై ఇంచులు అయితే వస్తుందండి. దాన్ని ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? తర్వాత ఖర్చు కోసము ఇంకొక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్స్ మనకి ఓపెన్ వస్తుంది కదా కట్స్ సైడ్స్కి, అది హైట్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ అండి. ట్వంటీ ఇంచెస్కి అయితే పెడుతున్నాను. ట్వంటీ ఇంచెస్కి ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్కి హిప్ లూజ్కి మధ్యలో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? చెస్ట్ లూజ్కి హిప్ లూజ్కి మధ్యలో ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ మనం వేస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇక్కడ వేస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అండి. ఓకేనా? వేస్ట్ లూజ్ వచ్చేసి thirty two inches. Thirty two ఇంచెస్లో నాలుగో భాగం చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ టు బ్యాక్ మడతల మీద ఉంది కదా, అందుకోసము ఇక్కడ థర్టీ టూ ఇంచెస్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఓకేనా? ఇది చెస్ట్ లూజ్ మనకి ఎనిమిది ముప్పై ఇంచులు కదా, ఈ వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అండి. దీన్ని కూడా నాలుగో భాగం చేసుకుంటే మనకి ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది కదా. ఈ ఎయిట్ ఇంచెస్ని ఇక్కడ వేస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకుని ఇంకొక టూ ఇంచెస్ ఖర్చు కోసము పెట్టుకోండి. హిప్ లూజ్ వచ్చేసి ఫార్టీ చూడండి ఫార్టీ త్రీ ఇంచెస్. ఓకేనా? ఇది వేస్ట్ లూజు, ఇది హిప్ లూజ్ అండి. హిప్ లూజ్ వచ్చేసి forty three inches. Forty three ఇంచెస్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఓకేనా? చూడండి పదకొండు బావు ఇంచులు అయితే వస్తుందండి మనకి. దీన్ని ఫార్టీ త్రీని సగానికి ఫోల్డ్ చేసుకుంటే ట్వంటీ వన్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. ట్వంటీ వన్ అండ్ హాఫ్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి, పాదక్కువ పదకొండు అయితే వస్తుంది. కరెక్ట్గా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకోవద్దండి, వన్ ఇంచ్ పెట్టుకోండి. ఓకేనా? వన్ ఇంచ్ పెట్టుకొని వన్ ఇంచ్ని ఓకే ఇక్కడ నుంచి ఇలాగా హిప్ లూజ్కి పెట్టుకున్నాం కదా, ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ ఇంచు పెట్టుకున్న తర్వాత వన్ పైకి ఒక వన్ ఇంచ్ అనేది స్ట్రైట్గా కొట్టేసుకొని ఇలాగా కలిపేసుకోండి. ఈ వన్ ఇంచ్ ఎందుకంటే మనం ఓపెన్స్ కుట్టేటప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరగడం కోసము ఇలాగైతే పెట్టుకుంటామండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ పాదక్కు పదకొండు అయితే పెట్టుకున్నాం కదా, కింద లూజ్ వచ్చేసి పాదక్కు పన్నెండు పెట్టుకుని ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? హిప్ లూజ్ కంటే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నారంటే కింద అనేది మనకి సరిపోతుందండి వెడల్పు. ఓకేనా? ఇక్కడ వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ వన్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టేసుకోండి.
సో చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట మనము టాప్ అనేది. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద మనకి కొంచెము కరువు షేప్ అనేది ఇవ్వాలండి, షేప్ మంచిగా వస్తుంది ఇలా కరువు షేప్ ఇవ్వడం వల్ల. ఓకేనా? ఇదైతే టాప్ మెజర్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒకసారి మీరు కొత్తగా కట్ చేస్తున్నట్టయితే ఒకసారి అన్నీ కూడా కొలుచుకోండి, కొలుచుకొని కట్ చేసుకోండి మళ్ళీ. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నేను chest loose, waist loose, hip loose మొత్తం వీటితోనే ఈ మూడు కొలతలతోనే ఇలాగా టాప్ కటింగ్ అయితే చేశానండి. ఇక్కడ బోట్ నెక్ కదా, మరి కొంచెం కిందికి కాకుండా మరి పైకి కాకుండా మీడియం అయితే వస్తుందండి. ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టాను నేను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టానండి. ఇక్కడ కొంచెము స్కాలఫ్ లాగా ఉంటుంది అనమాట, మనకి కొంచెం కట్ వర్క్ లాగా ఉంటుంది. ఒక షేప్ అనేది చూపించారండి వాళ్ళు, ఫోటో అయితే పెట్టారు నాకు ఇలాగ కావాలి మాకు అని చెప్పేసి. అందుకోసం నేనైతే ఇలాగా ఫోటో చూస్తూ ఇలాగైతే గీసేస్తున్నానండి. సో సింపుల్ అండి, మన దగ్గర వాళ్ళు ఏ ఫోటో అయితే పెడతారో దాన్ని చూసుకుంటూ ఇలాగా సింపుల్గా డిజైన్ అనేది గీసేసుకోవడమే. ఓకేనా? ఇలాగనమాట షేప్ అనేది ఇలా వస్తుంది, దీనికి ఇలా వస్తుంది. ఈ షేప్ అయితే కావాలని చెప్పారు ఫ్రంట్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఓవల్ షేప్లోనే కొంచెం డిఫరెంట్గా అనమాట. బ్యాక్ సైడ్ కూడా నేను చూపిస్తానండి. సో స్టిచ్చింగ్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సో మీకు ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. ఓకేనా? ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను నేను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఎలా అయితే మెజర్మెంట్స్ అనేవి ఎలాగైతే పెట్టుకొని మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అలాగే కట్ చేసేయాలి. ఇక్కడ చూడండి, నేను ఆమ్ రౌండ్ అయితే చూపించలేదు కదా మీకు. ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి ఓకేనా పదహారున్నర ఇంచులు అయితే వచ్చిందండి. పదహారున్నర అంటే మనం ఒక టాపే కాబట్టి కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదండి, పదిహేడు ఇంచులు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. సో పదిహేడు ఇంచులు అయితే పెట్టేసుకోవచ్చు. టాప్ కాబట్టి కొంచెము అంత ఇబ్బంది ఏమి ఉండదండి, చాలా సిమ్ ఈజీగానే ఉంటుంది. మరీ టైట్గా పట్టేసినట్టుగా కాకుండా కొంచెం లూజ్గానే ఉండాలి టాప్ కాబట్టి. ఒక పావు ఇంచు అటు ఇటు అయినా ఏం పర్వాలేదన్నమాట. ఓకేనా? పదిహేడు ఇంచులకి ఎనిమిదిన్నర అయితే వచ్చేసింది కదా ఇక్కడ. ఇప్పుడు కట్ చేసేయండి మొత్తం ఖర్చులతో సహా మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అలాగే కట్ చేసేయండి. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అయితే కట్ చేయొద్దండి, కరెక్ట్గా కట్ చేసేయండి. సో నేనైతే ఇక్కడ నేను ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అలాగే కట్ చేస్తున్నానండి. ఈ వన్ ఇంచ్ పైకి ఎందుకు పెట్టాను అనేది స్టిచ్చింగ్ వీడియో చూస్తే అర్థమవుతుందండి. స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఓకేనా? ఇక్కడైతే చూడండి, నేనైతే ఇలాగైతే కట్ చేస్తున్నాను. సో కింద వైపు కూడా సేమ్ ఇలాగే ఖర్చులతో పని లేకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కరువు షేప్ అనేది కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇక్కడ కట్స్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఎందుకంటే టూ పార్ట్స్కి మనకి ఈజీగా తెలిసిపోతుంది. కట్స్ దగ్గర, ఇక్కడ చెస్ట్ దగ్గర, సో నెక్ దగ్గర ఈ మూడు టక్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలండి. మీరు ఏ టాప్ కట్ చేసినా సరే, బోట్ నెక్ కట్ చేసినా సరే, ఇంకా ఏది కట్ చేసినా సరే ఇలాగైతే ఇచ్చేసేయాలి. ఇది చూడండి, నేను ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి మడత మీద వేసి కట్ చేశాను కదా, అందుకోసం దీన్ని ఓపెన్ చేసేస్తున్నాను. సో ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా సపరేట్ అయితే చేసేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ అయితే ఆల్రెడీ డ్రా చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే మనము ఎలా మార్కింగ్ వేసుకోవాలి నెక్ అనేది చూపిస్తాను. సో చిన్నగా మనకి ఓవెల్ షేప్ లాగే ఉంటుందండి, కొంచెం డిఫరెంట్గా అన్నమాట. అందుకోసము ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచి అంటే మనకి నెక్ దగ్గర నుంచి కిందికి ఎంత విడ్త్ తీసుకోవాలి నెక్ డౌన్ అంటే ఒక టూ అండ్ హాఫ్ అయితే తీసుకోండి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ కి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. టూ అండ్ హాఫ్ కి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోండి, హుక్ అనేది వస్తుంది మనకి. ఓకేనా, ఇక్కడ కరువు షేప్ అనేది ఇవ్వాలి. టూ అండ్ హాఫ్ కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ కరువు షేప్ అనేది ఇవ్వాలి. ఇక్కడ షేప్ కోసము ఫోర్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నానండి కిందికి. ఓకేనా, టూ అండ్ హాఫ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసిన తర్వాత అక్కడ నుంచి ఫోర్ అండ్ హాఫ్ కి మార్కింగ్ అనేది పెట్టేసుకుని చూడండి ఇలాగనమాట ఈ షేప్ అనేది పెట్టారనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా చిన్నగా డ్రాప్ షేప్ లోనే కొంచెం డిఫరెంట్ అండి, ఇలాగైతే పెట్టమన్నారు. సో దీన్ని ఇలా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను నేను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. సో ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని చూడండి, ఇదైతే బ్యాక్ పార్ట్. నేను జాయింట్ వేసిన తర్వాత కట్ చేస్తానండి. జాయింట్ వేసేటప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే జాయింట్ వేసేటప్పుడే నెక్కులు అనేవి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మార్కింగ్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవే పక్కన పెట్టేసేయండి. సో పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా మనకి, మెయిన్ క్లాత్ అనేది తీసుకోండి. ఇదైతే పన్నా అనేది పెద్దగా వచ్చిందండి. సో కిందికి మనకి మొత్తం చేతి వరకు హ్యాండ్ అయితే పెద్ద హ్యాండ్ అన్నమాట, చేతి వరకు అయితే పెట్టాలి. అందుకోసం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఈ బాడీ పార్ట్స్ అనేవి కట్ చేసుకోవాలండి. సో పన్నా పెద్దగా వచ్చింది కాబట్టి మొత్తం తీసుకోకుండా మనకి ఎంతైతే క్లాత్ సరిపోతుందో అంత క్లాత్ అనేది తీసుకొని పొడవు అయితే చెక్ చేసుకోండి. టాప్ పొడవు వచ్చేసి మనకి ఫార్టీ టూ ఇంచెస్ అయితే రావాలండి. ఇక్కడైతే నేను ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను, ఎందుకంటే కింద మలిచి కుట్టుకోవాలి కదా, అందుకోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకొని సో లైనింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు లేకపోతే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో ఇటు సైడ్ ఉన్న క్లాత్ లో నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తానండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి చేతి వరకు, అంటే మనం గాజులు వేసుకుంటాం కదా అక్కడి వరకు అయితే వస్తుంది అనమాట హ్యాండ్. సో ఫుల్ హ్యాండ్, అందుకోసము నేనైతే క్లాత్ అనేది టాప్కి ఎంత అయితే అంటే మనకి లైనింగ్కి ఎంత విడత అయితే ఉంటుందో అంత కట్ చేస్తున్నానండి. కింద కూడా సేమ్ కొంచెం మనకి కింద ఖర్చులు అనేవి సమానంగా లేవు కదా, అందుకోసం ఇలా అయితే కట్ చేస్తున్నాను. ఓకేనా, ఫార్టీ టూ ఇంచెస్ హైట్ అయితే రావాలండి టాప్. చెక్ చేసుకోండి, లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేశారంటే మళ్ళీ టాప్ అనేది చిన్నగా అయిపోతుంది. సో మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కరెక్ట్ హైట్ అనేది పెట్టుకొని కట్ చేసేయండి. సో ఇంకొకటి అనమాట, ఇది డిజైన్ అనేది చూడండి పైకి అయితే ఉంది, అందుకోసం రెండు టాప్స్ ఒకేసారి కట్ చేయకుండా ఫ్రంట్ బ్యాక్ సపరేట్ సపరేట్ గా తీయాల్సి వస్తుంది. సో ఈ డిజైన్ కోసం అనమాట. చూడండి మనం క్లాత్ కట్ చేసేటప్పుడు డిజైన్ అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, మనకి ఎంతైతే సరిపోతుందో అక్కడికి ఫోల్డ్ చేసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మిగతా క్లాత్లో మనకి హ్యాండ్స్, థ్రెడ్స్, కింద హ్యాంగింగ్స్ ఇలాగా అన్ని కూడా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆల్రెడీ మనం ఒక పీస్ అయితే కట్ చేసాం కదా, దాన్నే పెట్టేసుకొని సేమ్ పెట్టేసుకోండి. సేమ్ పెట్టేసుకున్న తర్వాత సేమ్ అది ఎలా ఉందో అలా కట్ చేశారంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోతుంది, ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలా పెట్టేసుకొని చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా మెయిన్ క్లాత్, అది పెట్టేసుకొని సేమ్ అది ఎంత ఉందో అంత ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను. సో ఫ్రంట్ పార్ట్ లైనింగ్ తీసేసుకొని దీని మీద పెట్టేసుకున్నారంటే మనకి బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఎలా కట్ చేసుకోవాలి, సో మనకి గాజుల వరకు అంటే ఫుల్ హ్యాండ్ కదా, దాన్ని ఎలా చూసుకోవాలి అనేది, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ వేసుకోవాలి అనేది చూపిస్తానండి. సో చాలా సింపుల్ అండి, ఈజీగా మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అలాగే, కాకపోతే పొడవు అనేది పెరుగుతుంది మనకి. ఓకేనా? ఇలా కట్ చేసేయండి. ఫస్ట్ అయితే మనకి main cloth two pieces front back complete అయిపోయిందంటే పక్కన పెట్టేసుకోవచ్చు. తర్వాత మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. దీనికి థ్రెడ్స్ అలా ఏం లేవండి, బటన్ అయితే వస్తుంది, బ్యాక్ సైడ్ హుక్ అనేది వస్తుంది. సో ఇది పక్కన పెట్టేసేయండి. చూడండి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా వచ్చేసాయి కదా. సో ఇది ఇలా అనమాట. దీని మీద పెట్టేసుకొని ఇవి పక్కన పెట్టేసుకోవాలి. సో మిగిలిన మిగిలిన ఇప్పుడు మన మెయిన్ క్లాత్ అనేది ఇంకా ఉంది కదా, దాంట్లో హ్యాండ్స్ అయితే కట్ చేయాలండి దీంట్లో. సో దీన్ని కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకొని ట్వంటీ మనకి ఎంత పొడవు అయితే కావాలో దానికంటే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి. ఓకేనా? మనకి ఎంతైతే కావాలో దానికంటే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కరెక్ట్గా పొడవు వచ్చేసి ట్వంటీ త్రీ ఇంచెస్ అండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ట్వంటీ త్రీ ఇంచెస్, ఒక వన్ ఇంచ్ కింద మలిచి కుట్టుకోవడానికి, పైన కరెక్ట్గా మనకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మన ఖర్చు తర్వాత మనకి ట్వంటీ త్రీ ఇంచెస్ అయితే రావాలి. సో పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద ఒక వన్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టేసుకొని ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఆమ్ రౌండ్ ఎనిమిదిన్నర ఇంచులు అయితే పెట్టుకున్నాం కదా, ఈ ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సో డౌన్ అనమాట, ఒక three and half three inches అలా డౌన్ పెట్టేసుకొని ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. హ్యాండ్ షేప్ ఇచ్చేసి చూడండి, ఇలా హ్యాండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు లూజు లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. సెవెన్ ఇంచెస్ అంటే మనకి త్రీ అండ్ హాఫ్ అయితే వస్తుంది. సో నా హ్యాండ్ కంటే కొంచెం లావు ఉంటుంది అనమాట, అందుకోసం నేనైతే సెవెన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ సెవెన్ ఇంచెస్కి అంటే త్రీ అండ్ హాఫ్ వస్తుంది, క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కదా అందుకోసము ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టేసుకుని ఈ మార్కింగ్స్కి ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది కలిపేసేయండి. ఓకేనా? ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసేయండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా సింపుల్ అండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. మీకు వీడియో అనేది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి, thank you so much. So మన ఛానల్ అయితే మానిటైజేషన్కి అయితే రెడీ అయ్యిందండి. సో ఇంకా మనకు కొంచెం అయితే ప్రాసెస్లో ఉందన్నమాట మానిటైజేషన్ది. ఈ హ్యాండ్ అనేది చూడండి ఇక్కడ వరకు మనకి గాజుల వరకే వస్తుందండి. సో చాలా బాగుంటుంది లుక్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? దీన్ని ఇప్పుడు మనకి బ్లా ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. సో ఓకేనా, ఇది మనకి బాడీ పార్ట్స్ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. చూడండి ఇవైతే హ్యాండ్స్. ఓకేనా? Thank you, thank you for watching.